పవన పుత్ర హనుమాన్ की జై. శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. వాసవి మాతా की జై, వాసవి మాతా की జై, వాసవి మాతా की జై.
జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్ వాసవి మాతా వాసవి మాతా జై వాసవి మాతా की జై, వాసవి మాతా की జై, వాసవి మాతా की జై.
జై జై మాతా జై జై మాతా జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్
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 జై శ్రీరామ్
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
దా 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 స్వామి ఇట్లా
రండి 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 స్వాములు రండి.
ఇట్లా రండి స్వామి.
స్వామి గిటు గిటు స్వామి
జై శ్రీరామ్.
స్వామి.
జై శ్రీరామ్ జై హనుమాన్ జై హనుమాన్
జై శ్రీరామ్
జై హనుమాన్.
జై శ్రీరామ్.
ఆర్యవైశ్య గోవిందపల్లె సంఘం తరపు నుంచి ఈరోజు శుభదినంగా భావించవచ్చు. ఎందుకంటే పాదచారులైన హనుమాన్ దీక్షాపరులందరికీ నీటి దాహాన్ని తీర్చడానికి వాటర్ బాటిల్, చల్లదనాన్ని ఇవ్వడానికి మజ్జిగ ప్యాకెట్తో పండ్లను ఈరోజు దానం చేయడం జరిగింది. వాళ్లకు ఎంతో ఈ శుభదినాన్ని చాలా మనస్ఫూర్తిగా మేమందరం కలిసికట్టుగా చేయడానికి చాలా సంతోషిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలనే ఉద్దేశంతో ఆ ఆంజనేయుడి కృప మా అందరి కుటుంబాల మీద ఉండాలని, అందరూ ఐశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్.
రోజు గోవిందపల్లి ఆర్యవైశ్య సంక్షేమ సంఘం తరఫున హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి వాటర్ పంపిణీ కానీ, వాటర్ మజ్జిగ కానీ, మరి అరటి పండ్లు కానీ పంపిణీ హనుమాన్ స్వాములకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రతి ఒక్కరు వీడికి రావడం జరిగింది. దీని లోపల అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేసినందుకు వారికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై వాసవి మాత. జై జై.